మనిషి ఫోటో ఉంటుంది. ఆ, అక్కడ ఉన్నాడు కదా, ఇగో వీళ్ళని కలిసిండు మా డీలర్.
ఉమ్.
ఇగో మునీర్ Munir idea ఉన్నాడు కదా.
ఉహు. Okay okay. మ్మ్. Hi friends, good morning. ఇతను మునీర్, అంటే ఈ గడ్డం వ్యక్తి కాదు, ఈ పక్కన ఉన్న ఆయన మునీర్, మా అబ్బాయి ఫ్రెండ్, కొలీగ్. ఇతను ఏంటంటే ఈ ఆయిల్ తయారు చేసే వ్యక్తి. ఆ, ఇది పక్కా ఏమంటారు, ఆయుర్వేదిక్ ఆదివాసీ ఆయిల్. ఓకేనా? ఏంటంటే ఈ హెయిర్ ఆయిల్ వాడితే మాత్రం కంపల్సరీ జుట్టు పెరుగుతుందట. ఓకేనా? ఆ మునీర్ అనే అతను వాడుతున్నాడు కాబట్టి ఆ, నేను గ్యారంటీ క్రాంతి అని అంటే మా అబ్బాయి తెప్పించుకున్నాడు. దీని రేటు కాస్త ఎక్కువే ఉంది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్కి ఫిఫ్టీన్ హండ్రెడ్, వన్ లీటర్ అయితే త్రీ థౌజండ్. దీంట్లో అంతా ఆ, అడవిలో దొరికేటువంటి మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్. దీని మీద వాట్సాప్ నెంబర్ ఉంది, చూసుకోండి. చూసుకొని దీనికి ఆ, ఈ కాల్ ఈ నెంబర్కి కాల్ చేస్తే మనకు వాళ్ళు పూర్తి అడ్రస్ అవి ఇస్తారు. ఇగో చూడండి, ఓకేనా? మనకు అంత జుట్టు పెరగకపోయినా కనీసం ఉన్న జుట్టు ఉంటే చాలు అన్నట్టుంది ఈ రోజులలో పరిస్థితి. కాకపోతే గ్యారంటీగా పెరుగుతుందంట, అంటే ఒత్తుగా ఉంటుందంట, జుట్టు రాలిపోవడం ఆగిపోతుందంట, హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుంది. కాబట్టి ట్రై చేయొచ్చు. మ్మ్, నిన్ననే వచ్చింది, మా అబ్బాయి నిన్ననే తెప్పించుకున్నాడు. ఆ, దీనికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పాను కదా. ఆ, ఆన్లైన్లో పేమెంట్ అవునో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే క్యాష్ ఆన్ డెలివరీ పెడితే మనీ ఇచ్చి తీసుకున్నాను. మ్మ్, చూడండి నెంబర్ ఉంది, ఓకేనా? దీనికి కాల్ చేసి మాట్లాడవచ్చు, పూర్తిగా డీటెయిల్స్ తీసుకోవచ్చు. మాకు సాక్ష్యాధారాలతో దొరికింది కాబట్టి మేము తెప్పించుకున్నాము. ఎవరికైనా నమ్మకం ఉంటే తెప్పించుకోండి. నెంబర్ అయితే ఉంది చూడండి, చూసి రాసుకొని మాట్లాడి తెప్పించుకోండి. హెయిర్ ఆయిల్ హెర్బల్ ఏమంటారు, ఆ, ఆదివాసి సావంతి హెర్బల్ హెయిర్ ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, శ్రీ ఆదివాసి అంటే అంతా అడవిలో దొరికినటువంటి మూలికలు, మ్, మందార పువ్వులు, మెంతులు, మ్, ప్రతిదీ హెయిర్కి సంబంధించింది, ఉసిరికాయలు, గుంట గల్జేరాకు, కలబంద అన్నీ వాళ్ళ పద్ధతులు ఆదివాసి స్టైల్లో తయారు చేసినటువంటి ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అంతంత జుట్లు వస్తే ఎంత బాగుండు కదా.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. బాయ్.